ఎన్నికల్లో ఆయన ఏమీ రహస్యం ఏం లేదు మంచిగానే చెడు కానీ ఉదాహరణకి క్యాపిటల్ మీద అమెరికన్ పార్లమెంట్ మీద దాడి చేసిన వాళ్ళు నిజంగా దేశద్రోహం అడిగినట్లక హింసకు పాల్పడ్డారు కొంతమంది మరణాల కాలుపులైన వాళ్ళందరినీ క్షమాపక్ష ప్రసాదిస్తున్నాడు ఇచ్చాడు మంచిగానే చెడు కానీ ఆయన చెప్పింది సీరియస్గా తీసుకుంటున్నాడు స్ట్రాంగ్గా చెప్తాడు కూడా రెండోది ఇనోగలబల్ స్పీచ్లో ఆయన ఒక మనిషిని ఉదహరించాడు ఆయన విలియం మెకిన్లీ అని అమెరికా రాష్ట్రపతిగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఒకటి దాకా ఉన్నాడు ఆయన రెండు వేల ఒకటిలో సెప్టెంబర్లో ఆయన చంపేశారు ఈ హత్య గురైన రాష్ట్రపతులు ఆయన ఒకడు ఆయన తర్వాత థియోటో రూజ్ వచ్చాడు మెకిల్ని ఆయన్ని ప్రస్తావించాడు మెకిల్ని రెంటికి ప్రధానంగా పేరున్నవాడు ఒకటి టారిఫ్లు ఇతర దేశాల నుంచి దిగుమతుల్ని తగ్గించడం దాని మీద ఈ టారిఫ్లు పెట్టడం రెండు దేశ విస్తరణ కాంక్ష అమెరికా చివరిసారిగా విస్తరణ చేసింది మెకెల్నీ సమయంలో స్పానిష్ వార్ అని చెప్పని పద్దెనిమిది తొంభై ఎనిమిదిలో ఆ వార్లో గెలిచిన తర్వాత ఈ వేళటి పిక్టోరికో ఆ రకంగా స్పాన్ స్పెయిన్ నుంచి వచ్చింది ఈ వేళటి క్యూబాని విడుదల చేశారు అమెరికానే దానికి మోక్షం కలిగించి స్వతంత్ర దేశంగా చేసింది అట్లాగే ఆయన కాలంలోనే ఈ హవాయి రాష్ట్రం అది అమెరికాలో కలిపేసుకున్నారు ఫిలిప్పీన్స్ స్పానిష్ వారులో స్పానిష్ కాలనీ అది అమెరికా చేతుల్లోకి వచ్చిన తర్వాత స్వతంత్ర దేశంగా అయింది కాబట్టి ఆయన నామకరణాలను గురించి కానీ మరో గురించి కానీ మాట్లాడుతుంటే చాలా సీరియస్గా తీసుకోవాలి ఎందుకంటే ఆ ప్రభావం అయిన మంది ఆయన స్పష్టంగా చెప్తున్నాడు మూడవది ట్రంప్లో ఏమిటంటే ట్రాన్సాక్షనల్ మ్యాన్ పెద్ద సిద్ధాంతాలు అలాంటివి ఏమి పెద్దగా ఉండవానికి ఆ సందర్భాన్ని బట్టి ఏది లాభం అనుకుంటే తన దేశానికి తా నమ్మైన లక్ష్యాలకి దానికి ఆయన సిద్ధం అప్పటికప్పుడు నిర్ణయాలు డీల్ మేకింగ్ అని ఇప్పుడు కూడా గర్వంగా చెప్తుంటాడు నేను డీల్స్ బాగా చేస్తాను ఒప్పందం చేసుకుంటాను వాడి కావాల్సింది ఇస్తాను నాకు కావాల్సింది తీసుకుంటానని చెప్పాను కాబట్టి ఉడుపుగా ఎంతో ఫైట్ చేయాలి అంత తప్ప సిద్ధాంతం ప్రకారం స్ట్రమ్తో ఫైట్ చేస్తే సిద్ధాంతం ఆయనకు లేనప్పుడు ఉపయోగం లేదు అని చేత ఈ నాలుగేళ్ల కాలం ప్రపంచం అంతా కూడా ఆ ప్రభుత్వం అక్కడ ప్రజల మనస్తత్వాన్ని గుర్తించి ముఖ్యంగా భారతదేశం దేశం చాలా లాఘవంగా మన ప్రజలని కాపాడుకుంటున్నాయి మరి అవతల వాళ్ళ ఎక్కడ గట్టిగా ఉన్నారో గమనించి మన అవసరం మేరకు ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి సో ఇప్పుడు జన్మదహ వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేశాము అన్న తర్వాత అక్కడున్న వాళ్ళకి లాభమా మనకి నష్టం జరుగుతుందా ఎలా ఉంది సార్ పరిస్థితి అనేది రాజ్యాంగ రాజ్యాంగరీత్యా సాధ్యం కాదు అమెరికన్ రాజ్యాంగంలోనే అమెరికా గడ్డ మీద పుట్టిన వాళ్ళకి పుట్టుకతో పౌరసత్వం వస్తుందని చెప్పి రాసుకున్నారు పుట్టుకతో పౌరసత్వం వస్తే అతను తీసేయడానికి లేదా పౌరసత్వాన్ని రెండోది పుట్టుకతో పౌరసత్వం ఉన్న వాళ్ళకి కొన్ని పదవులకు అర్హులు అని అమెరికన్ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి లాంటి వాళ్ళు పుట్టుకతో పౌరసత్వం ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు మిగతా పౌరులు ఇతర దేశాల నుంచి పోయిన వాళ్ళు పౌరులుగా ఉంటే అర్హులు కాదు అలా పెట్టుకున్నారు వాళ్ళు కాబట్టి అది సాధ్యం కాదు కానీ ఆయన ఎందుకు చేశాడంటే ఆయన రెండు కారణాలుగా ఒక బలమైన సంకేతాన్ని ఇవ్వాలి అక్రమ వలసదారులకి వ్యతిరేకము నేను ఇంకా క్షమించను అని చెప్పని చెప్పడానికి రెండోది ఇది ఖచ్చితంగా సుప్రీంకోర్టు దాకా పోతుంది అమెరికాలో తుమ్మిన దగ్గర సుప్రీంకోర్టు దాకా పెడుతుంది ఎందుకంటే అది లిటరేచర్ సొసైటీ పెద్దానికి ఒక కోర్టుల వివాదాలు దావాలు ఆ దేశ సాంప్రదాయంలో భాగం అది ఆ దేశ జన్యువుల్లో భాగం అది సుప్రీంకోర్టు పెడుతుంది నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు సక్రమంగా ఆ దేశంలోకి చట్టబద్ధంగా ప్రవేశించిన వాళ్ళు కానీ సంతానం కనుక అయినట్టయితే దాని పౌరసత్వాన్ని సుప్రీంకోర్టు కాదనలేదు కానీ అక్రమంగా ప్రవేశించిన వాళ్ళు అయితే అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ అంటాం వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ పిల్లలకి పుట్టుకతో పౌరసత్వం వాళ్ళవద్దన్న విషయంలో బహుశా సుప్రీంకోర్టు మరి ఇంకొక స్టాండ్ తీసుకోవచ్చు కాబట్టి భారతీయ సంతతి వాళ్ళకి నేను అనుకోవటం మన వాళ్ళు నూటికి తొంభై ఐదు మంది భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు అమెరికాకి నైపుణ్యము విద్య ఉన్నవాళ్ళు డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ అంటే వేసాలు వగేరా పొంది చట్టబద్ధంగా వెళ్ళిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండకపోవచ్చు కానీ అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ పిల్లలకు మాత్రం ఆ పౌరసత్వం సుప్రీం సుప్రీంకోర్టు చేతిలో ఆధారపడి ఉంటుంది ఇక రాజ్యాంగాన్ని మార్చడం అమెరికాలో దాదాపు అసాధ్యం అలా కాకుండా అమెరికాలో పుట్టుకతో పౌరసత్వం రాకుండా చేయాలి అని చెప్పాను కనుక అన్నట్టయితే అమెరికాలో పార్లమెంట్లో రెండు సభలు సెనేటర్ అమెరికన్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ స్థానిలో మూడు గంట రెండు వందల మెజారిటీ కావాలి నాలుగు గంట మూడు వందల రాష్ట్రాలు ఆమోదించాలి అమెరికాలో ఇది తల్లకిందులో తపస్సు చేసిన కూడా సాధ్యం కాదు కాబట్టి కొంతమేరకు అంటే అక్రమంగా ఆ దేశంలోకి ప్రవేశించిన వాళ్ళ సంతానానికి పౌరసత్వం లేకుండా సుప్రీంకోర్టు ఏమన్నా గనుక రాజ్యాంగాన్ని ఆ రకంగా వాళ్ళు విశ్లేషించినట్లయితే అది సాధ్యం కావచ్చు భారతీయ సంతత్వానికి ఇబ్బంది ఉండదు కానీ భారతీయులు ఖచ్చితంగా అక్రమంగా చొరబడేవాడు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అదివరకు నాకు తెలియదు ఈ మధ్య కొన్ని అంకెలు చెప్తున్నాయి ఏడున్న ఏడున్నర లక్షల మంది దాకా ఉన్నారని అది దాన్ని మనం ప్రోత్సహించకూడదు అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలిగితే దానికి మనం బాధ కూడా పడకూడదు ఎందుకంటే మన దేశ బ్రాండ్ పోతుంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు నైపుణ్యం ఉన్నవాళ్ళు పద్ధతి ప్రకారం వస్తున్నారు ఆ దేశానికి మంచి చేస్తున్నారు అని చెప్పిన భావం ఒక బ్రాండ్ ఉన్నది అలా కాకుండా మనం కూడా ఇతర దేశాలలాగా అక్రమంగా చొరబడుతున్నారు దక్షిణలో సరిహద్దు నుంచో లేకపోతే కెనడా నుంచో ఇల్లీగల్గా వెళుతున్నారు సరిపడిపోతున్నారు అని చెప్పిన భావం ఉంటే మన దేశానికి నష్టం కొంతమందికి లాభం కలగచ్చు కాబట్టి దానికి మనం చింతించాల్సిన అవసరం లేదు వాళ్ళ మీద పట్ల కఠినంగా వ్యవహరించినట్టయితే అమెరికాలో దానికి మనం చింతించాల్సిన అవసరం లేదు ఇప్పుడు కెనడా మెక్సికో మీద దిగుమతి సుంకాలు విపరీతంగా పెంచారు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి అనుకున్నప్పుడే విదేశాలతో సత్సంబంధాలు ఎలా ఉంటాయి ద్వైపాక్షిక ఒప్పందాలు ఎలా ఉంటాయి అనేది కూడా కీలకంగా అయింది కదా సార్ ఆయన తీరు ఏమిటంటే ఎక్కడ నా వంగ వంగతోట దగ్గర బావు కాదు కాబట్టి నువ్వు కెనడానా మెక్సికోనా యూరపా ఇండియానా నాకు అనవసరం నాకు లాభం ఏంటి నా నుంచి నువ్వు పొందుతున్నావు నాకు రావట్లేదు అనుకుంటే వెంటనే ఆయన ఎదురు తిరుగుతాడు కెనడా మెక్సికో దేశంలో ఉదాహరణకి మంచి ఉద్దేశంతో అమెరికా ఏం చేసిన నార్త్ అమెరికన్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని చెప్పని క్లింటన్ కాలంలో నాఫ్తా అంటారు దాంతో ఏమైందంటే కెనడా నుంచి కానీ మెక్సికో నుంచి కానీ దిగుమతులు అమెరికాకి లేకపోతే అమెరికా నుంచి ఆ దేశాలకు దిగుమతులు ఏమీ సుంకాలు లేకుండా ఏ రకమైన అడ్డంకులు లేకుండా వచ్చే ఏర్పాటు జరిగింది దాంతో ఏమైంది అమెరికాలో కొంచెం ఖర్చు ఎక్కువ అలసరాదాయం ఎక్కువ కాబట్టి లేబర్ కాస్ట్ చాలా ఎక్కువ కాబట్టి ఆ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం కోసం అమెరికన్ వ్యాపారవేత్తలు చాలామంది కెనడాలో పెద్ద పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టారు ఉత్పత్తి కెనడాలో జరుగుతుంది ఆ కార్లు కానీ మిగతావి కానీ అమెరికాకు వెంటనే సరిహద్దే కదా పక్క దేశమే కదా అమెరికాకు వెంటనే వచ్చేస్తున్నాయి అమెరికన్ వినియోగదారులకు లాభం జరుగుతుంది కానీ అమెరికన్ ఉత్పత్తిదారులు నష్టపోతున్నారు సమస్య వినియోగదారులకు ఏమో మంచి మన్నికలు వస్తువులు కావాలి ఉత్పత్తి చేసేవాడికి మనకు లేబర్ మార్కెట్లో ఉద్యోగాలు దొరకాలని చెప్పంటే మన దేశంలో ఉత్పత్తి దొరగాలి ఈ రెంట్కి మధ్య క్లాష్ ఉన్నది ఇక్కడ ఏంటంటే ట్రంప్ ఆయన పార్టీ ఈ ఉత్పత్తిదారుల పక్షం వహించారు మన దేశంలో మన వాళ్ళకి ఉద్యోగాలు రావాలి వాళ్ళకేమిటి రావటం అని చెప్పన్నది అలాగే అంతకంటే అమెరికాకు చాలా ఇబ్బంది కలిగించేది ఏంటంటే చైనా వాళ్ళు అర్థం చేసుకున్నారు మన మీద ఆంక్షలు పెడతారు ఉన్న కొద్దికే ఎందుకంటే అదివరకు జపాన్ చాలా అమెరికా భావించేవాడు రెండు వందల కాలంలో జపాన్ అన్ని ఎగుమతి చేస్తుంది మనం పెద్దగా ఎగుమతి చేయలేకపోతున్న వాళ్ళకి మన దేశం మొత్తం వాళ్ళ వర్షమైపోతుంది మన డబ్బంతా వాళ్ళ చేతులు చేరుతుంది అనే భావం బలంగా ఉండేది ఇప్పుడు చైనా మీద అలాంటి భావం ఉన్నది చైనాతో ట్రేడ్ సప్లస్ చైనాకి రెండు మూడు వందల బిలియన్ డాలర్ల ట్రేడ్ సప్లస్ ఉంది అమెరికాతో కాబట్టి డాలర్లన్నీ కొన్ని ట్రిలియన్ల డాలర్ల చైనాలో పోగొడుతున్నాయి మరి మనం వదిలేస్తే పూర్వం జపాన్ వాళ్ళు అమెరికాలో పెద్ద కంపెనీలు కొన్నట్టుగా చైనా వాళ్ళు కూడా అమెరికా ఆర్థిక వ్యవస్థను సొంతం చేసుకుంటారు కాబట్టి అది జరగకూడదు అని చెప్పని ఆంక్షలు పెడుతుంటే చైనా వాళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగాను మెక్సికోలో ఫ్యాక్టరీలు పెట్టారు మెక్సికో సంతోషంగా ఆహ్వానిస్తుంది ఏ దేశమైనా విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తుంది మనం కూడా ఎవరైనా పెట్టుబడులు పెడతామంటే మనం సంతోషంగా రమ్మని చెప్పంటాం మన దేశంలోకి కాబట్టి చైనా వస్తువులు చైనా నుంచి రాకుండా మెక్సికో నుంచి వస్తున్నాయి ఈ రెండు కారణాలుగా ఆయన గట్టిగా విరుచుకుపడుతున్నాడు మూడో దానికి కోపం ఏమిటంటే దానికి కొంత ఆధారాలు కూడా ఉన్నాయి అమెరికా ఇవాళ ప్రపంచంలో మాదక ద్రవ్యాలు ఈ డ్రగ్స్కి ప్రపంచ క్యాపిటల్ అయిపోయింది డిమాండ్ అక్కడ విపరీతంగా ఉన్నది కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అక్కడ జనం కొంటం కోసం చెప్పని మత్తుకి అలవాటు పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు బానులు అయిపోయినారు అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకి సముద్రం నుంచి రావడం చాలా కష్టం భూభాగం నుంచి మెక్సికో నుంచి వస్తున్నాయి ఎప్పుడైతే దీనిలో కొన్ని కోట్ల డాలర్ల లాభం ఉన్నదో కార్టెల్స్ బలమైన నేరస్తులు మా గతంలో మాఫియాలు అనేవాళ్ళం ఈ మాఫియాలు డ్రగ్ కార్టెల్స్ అంటాం వాళ్ళు వందల బిలియన్ల డాలర్లు డబ్బులు చేసుకుంటున్నారు అంత డబ్బులు ఉన్నాయి కాబట్టి విపరీతమైనటువంటి హింస నేరాలు మామూలు నేరాలు కాదు ఎదురొస్తే వాడిని సఫా చేయటమే అంత దారుణంగా ఉండదు కాబట్టి వాళ్ళని అరికట్టాలని చెప్పన్నా కూడా దక్షిణ బార్డర్ ముఖ్యంగా మెక్సికో బార్డర్తో ఒకటి ఇమ్మిగ్రెంట్స్ రాకుండా ఆపాలి రెండు ఇది డ్రగ్స్ రాకుండా ఆపాలి అందుకనే ఆయన డ్రగ్ కార్టల్స్ని టెర్రరిస్టులుగా ప్రకటించాడు అప్పుడు అమెరికన్ చట్టం కింద చాలా అధికారాలు వస్తాయి రాష్ట్రపతికి అవసరమైతే మెక్సికోలోకి తన సైన్యాన్ని పంపించి దాడులు చేసి వాళ్ళని చంపే హక్కు కూడా వస్తుంది అన్నమాట అంచేత మెక్సికో విషయం ప్రత్యేకం కానీ మొత్తం మీద ఖచ్చితంగా ఆయన చైనా మీద కానీ చివరికి వీలుంటే అవసరమైతే మన మీద కానీ ఆయన అవసరమైతే టారిఫ్లు పెడతాడు ఎందుకంటే మనతో ఉదాహరణకి పెద్ద చైనా లాగా కాకపోయినా మనకు కూడా పదిహేను ఇరవై బిలియన్ ఇరవై ఇరవై ఐదు బిలియన్ డాలర్లు ముప్పై బిలియన్ డాలర్లు మనకి సర్ప్లస్ ఉన్నది అమెరికా ఒక్కటే పెద్ద దేశం భారతదేశం ట్రేడ్ సర్ప్లస్ ఉన్న దేశం అమెరికా ఒక్కటే పెద్ద దేశాల్లో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు చైనాతో మనకి తొంభై వంద బిలియన్ డాలర్లో లోటు ఉన్నది అమెరికాతో ముప్పై ముప్పై ఐదు బిలియన్ డాలర్లు సర్ప్లస్ మిగిలి ఉన్నది ఆయనకి ఎక్కడ ఏ దేశానికి తన దేశంతో వాణిజ్యంలో మిగులున్నా సరే ఆయనకి వెంటనే అక్కసు వాడు వస్తువులు మన దగ్గర అమ్ముకుంటున్నాడు మనం అమ్మలేకపోతున్నాం అని చెప్పని హార్లీ డేవిడ్స్ అనే ఒక కంపెనీ ఉంది ట్రంప్ రెండు మూడు సార్లు దాని గురించి ప్రస్తావించారు మోటార్ సైకిల్ నడుపుతారు అది నాకు తెలియదు కానీ కొంచెం ఈ కొత్త వాళ్ళకు అందరు ఖరీదైనటువంటివి మన వాళ్ళు ఖరీదైన వస్తువును మన దేశంలో లగ్జరీ ట్యాక్స్ చాలా ఎక్కువ పెడతాం ఆయన రెండు మూడు సార్లు ప్రస్తావించాడు ఇండియా టారిఫ్ కింగ్ చూడండి హార్డ్రెడ్ డేస్ మోటార్ మోటార్ సైకిల్ మీద టారిఫ్ పెట్టాలని చెప్పని అలాంటి విషయాల్లో మనం కొంచెం సామ్యంగా పెద్ద నష్టమే లేదు ఆయనకి ఏదైతే గట్టిగా బొర్రలో ఉందో దాన్ని తగ్గించేసుకోవాలి మనకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి మేరకు అమెరికా నుంచి వస్తువులు మన దేశం రావడానికి మనం అనుమతి అనుమతించడానికి వస్తే టారిఫ్ని తగ్గించి ఎందుకంటే ఆయనతో గొడవ పెట్టుకుని మనం ట్యారిఫ్ మెయిన్ చేసుకుంటే మనం నష్టపోతాం కాబట్టి మనం కొంత అలౌక్యంగా వ్యవహరించాలి మనకంటే ఇబ్బంది చైనాకి ఎక్కువ జరుగుతుంది ఎందుకంటే చైనా మీద చాలా అక్కసం ఉన్నది ఇప్పుడు అమెరికాతో దీటుగా ఉన్నదని రెండోది ఈ మధ్య గట్టిగా ఆయన చేసిన ప్రకటన దాన్ని కూడా సీరియస్గా తీసుకోవాలి కొంతకాలం క్రితం ఈ బ్రిక్స్ దేశాలు ప్రధానంగా చైనా రష్యా భారతి మూడు మిగతా దేశాలకు ఏడు ఉన్నాయి ఇవన్నీ ఏమిటంటే డాలర్కి పోటీగా వేరే కరెన్సీని పెంచాలని చెప్పని ఒక ఆలోచన చేశారు ఏషియన్ కరెన్సీ యూనిట్ అని ఏషి ఏసీయూ అని లేకపోతే మరో పేరుతోనూ బ్రిక్స్ కరెన్సీ పెట్టాలని ఈ లావాదేవీలు ఈ ఈ దేశాల మధ్య డాలర్ అవసరం లేకుండా ఎగుమతులు దిగుమతులు ధరినాయను ఉదాహరణకి రష్యా ఉంది రష్యాతో ఇప్పుడు డాలర్ల వాణిజ్యం సాధ్యం కాదు అమెరికా ఆంక్షల వల్ల మనకి రష్యా వాళ్ళ ఆయన ముడిచమురి పంపిస్తుంది మనం డబ్బులు ఎలా ఇస్తున్నాం వాళ్ళకి రూపాయలు ఇస్తున్నాం రష్యాకి రూపాయలు ఉపయోగం లేదు అలా కాకుండా ఈ అన్ని దేశాలకు ఒక కరెన్సీ ఉందనుకోండి ఆ కరెన్సీ మనం కూడా వడ్డం అనుకోండి రష్యా దగ్గర ఆ కరెన్సీ చేరినప్పుడు మన దేశం లోంచి ఎగుమతులు వాళ్ళకి ఏం లేకపోయినా అదే కరెన్సీ చైనాలో అనుకోండి చైనా నుంచి వాళ్ళు బోల్డ్ ఎగుమతులు తీసుకోవచ్చు చైనా అంతా ఎగుమతి చేసే దేశం కదా ఇట్లా పనికి వస్తుంది ఈ ఈ తొమ్మిది పది దేశాలు ఒక ఆలోచన ఉన్నది ఆయన నిర్మోహటంగా చెప్పాడు మీరు కనుక అలాంటి ఆలోచన పెట్టినట్టయితే మీ మీద వంద శాతం టారీఫ్లు పెడతాను అన్నాడు కాబట్టి అది ఆలోచన మనం పూర్తిగా దానికి దూరం అయిపోవాలి ఎందుకంటే మనం అమెరికాతో కయానికి దిగి నష్టపోయే శక్తి మనకు లేదు చైనా లాంటి దేశాలకు ఇలాంటిది పెరగాలని కోరుకుంటుంది కాబట్టి ఇలాగా మనం ఒడుపుకి వ్యవహరించాలి ఖచ్చితంగా కానీ మొత్తం మీద చూస్తే ప్రపంచంలో ఇతర దేశాలతో పోలిస్తే పెద్దగా ఇబ్బందులు లేకుండా ఉండే దేశం భారతదేశం ట్రంప్ వల్ల అమెరికాతో మనకున్న సత్సంబంధాలు వాళ్ళకే మనకి ప్రపంచంలో సమానమైన ప్రపంచ దృక్పథం ఉన్నది ఇప్పుడు చైనాను గురించి కానీ ఇతర దేశాలను గురించి కానీ మరి కొన్ని విలువల విషయంలో కానీ అమెరికాకి మనకి విభేదాలు ఏం లేవు పూర్వకాలంలాగా కాదు ఈ చిన్న చిన్న విషయాలు వాణిజ్యపరమైన విషయాలు అంటే మనం సర్దుకుపోవచ్చు కాబట్టి రెండోది మనం అంటే చాలా సద్భావం ఉందా అతనికి వివిధ కారణాల వల్ల అందులో మోదీ అంటే కూడా అలాగే మోదీ అంటాం కూడా అలాగే అమెరికా బయట అమెరికాలో కూడా లేనంత ప్రజాదరణ భారతదేశంలో ఉంది ట్రంప్ అంటే ఈ మధ్య సర్వేలో ఎనభై ఐదు శాతం భారతీయులు ట్రంప్కి అనుకూలంగా ఉన్నారని చెప్తున్నారు ప్రపంచంలో అక్కడే ఊహించడానికి కూడా సాధ్యం కాదు చాలా దేశాల్లో ట్రంప్ వ్యతిరేకులు అమెరికాలోనే దాదాపు యాభై శాతం మంది దానికి అనుకూలం నలభై తొమ్మిది యాభై శాతం మంది అనుకూలం మన దేశం ఎనభై ఐదు శాతం అని చెప్పున్నారు అలాగే భారతీయ సంతతి వాళ్ళు అమెరికాలో చాలామంది కీలకమైన పాత్ర పోషిస్తున్నారు రాజకీయాల్లో కానీ టెక్నాలజీలో కానీ వాళ్ళంటే ట్రంప్కి చాలా ఇష్టం వివిధ కారణాల వల్ల భారతదేశానికి ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే వంగ తోట దగ్గర బావు కాదు ఆయన కొంచెం ఇప్పుడు హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి కూడా వాదనలు కొనసాగుతున్నాయి ఇరువైపు వాదనలు మేము విన్నాము అన్నప్పుడు ఒకవేళ దానికి సంబంధించి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటే భారతదేశంలో ఐటీ కంపెనీలు కావచ్చు అక్కడ పనిచేస్తున్నటువంటి ఐటీ ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉంటుంది సార్ రెండు ఉన్న విషయాలు ఒకటి ఉన్న హెచ్ వన్ బి వేషాల్లో భారత్ వాటా ఏడు శాతమే పెట్టారు అంటే ఏ దేశానికి ఏడు శాతం కంటే ఎక్కువగా వేసాలు ఉండకూడదని పెట్టారు భారత్ జనాభా ప్రపంచంలో పద్దెనిమిది శాతం అమెరికా వెళ్ళాలని చట్టబద్ధంగా వెళ్ళాలని ఉబ్బలపడే వాళ్ళ బహుశా ప్రపంచంలో ముప్పై ఐదు శాతం మనం అంటాం మరి మనకి ఏడు శాతం పెట్టి ఒక చిన్న గోచిపాత్రంతో చిన్న దేశానికి ఏడు శాతం పెట్టమనేది అది హేతుబద్ధమైంది కాదు కాబట్టి దాన్ని మారుస్తారా లేదా నేను అనుకోవటం అది మారుస్తారు ఎందుకంటే అమెరికాకే అవసరం కాబట్టి మనకు అవసరం కాబట్టి రెండోది హెచ్ వన్ బి అమెరికాలో పని ఉన్నట్టయితే నైపుణ్యం ఉన్నట్టయితే విరివిగా ఇస్తారా లేదా రెండు వేరువేరుగా చూడాలి మన వాటా పెరుగుతుందా లేదా మొత్తం మీద అసలు కేక్ పెరుగుతుందా లేదా అని చెప్పి అన్నది కేక్ పెరగడం విషయంలో ఇప్పుడు చాలా పెద్ద అంతర్యుద్ధం జరుగుతుంది రిపబ్లికన్ పార్టీలో ట్రంప్కి సాంప్రదాయంగా మద్దతు ఇస్తున్న మెగా రిపబ్లికన్స్ వాళ్ళు మెగా రిపబ్లికన్స్ మన దేశం తప్పి మిగతా వాళ్ళు ఎవరొద్దు తెల్ల తప్ప ఇంకెవరు వద్దు ఇలా ఆలోచించేవాళ్ళు అమెరికా ఫస్ట్ అనే నినాదం కూడా అలా వచ్చింది అమెరికా ఫస్ట్ దేశంగా ఫస్ట్ అంటే వేరు కానీ యూరోపియన్ సంతతి వాళ్ళు తెల్ల తోలు వాళ్ళు క్రైస్తవులు దానిలో రెండు కోణాలు ఉన్నాయి ఆ కోణం వాళ్ళు ప్రధానంగా ఒక డి హార్డ్ కోర్ మెగా రిపబ్లికన్స్ వాళ్ళు అసలు హెచ్చు విని బి వేసాలంటే మన ఉద్యోగాలు అడుగుకొట్టేటువంటి రావడం లేదని వాళ్ళు గట్టిగా అక్కడ కూర్చున్నారు కానీ అమెరికా ఆర్థిక వ్యవస్థ పెరగాలి అమెరికా ప్రపంచంలో మేధా సంపత్తి ఎక్కడా వాళ్ళని మనం ఆకర్షించి ఉపయోగించుకోవాలి వాళ్ళు మన మనుషులు కావాలి అమెరికా గొప్పతనం ఏంటంటే గత వంద వంద నూట యాభై ఏళ్ళుగా వందేళ్ళుగా ముఖ్యంగా ఎక్కడ ప్రపంచంలో మేధాశక్తి ఉన్నా కూడా వాళ్ళని లాక్కున్నారు ఆకర్షించగలిగారు అందుకే ప్రపంచంలో గొప్ప శాస్త్రతను అంటే అమెరికా వెళ్ళిపోతాడు నూటికి తొంభై మంది ప్రపంచంలో గొప్ప ఎంటర్ప్రెన్యూర్ అంటే అమెరికా వెళ్ళిపోతాడు గొప్ప వ్యాపారవేత్త అంటే అమెరికా వెళ్ళిపోతాడు గొప్ప అంటే అమెరికా వెళ్ళిపోతాడు ఆకర్షించగలిగారు అలాంటి వాళ్ళని పోగొట్టుకుంటే నష్టపోతామని చెప్పన్న భావన ట్రంప్ కూడా ఉంది ఆయన కూడా బహిరంగంగా ప్రకటనలు చేశారు రెండు మూడు సార్లు ఈ దేశంలో ఉన్నత విద్య మంచి విద్యా సంస్థల్లో చదువుకుని మంచి నైపుణ్యం అంటే వాళ్ళని ఈ దేశం నుంచి మళ్ళీ పానివ్వకూడదు మనం నిలుపుకోవాలి అంటున్నాడు అది ఆయన బుద్ధి చెప్తోంది కానీ హృదయం ఏం చెప్తోంది మేఘా రిపబ్లికన్స్ వల్ల ఇది తెల్ల తోలు వాళ్ళు తప్ప యూరోపియన్ సంతతి వాళ్ళు తప్ప క్రైస్తవులు తప్ప మన జాతి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు రావటం ఏంటని ఇంకోటి ఉంది ఏది నెగ్గుతుంది అనేది ఇప్పుడు చివరికి ఆయన నిర్ణయం పై సాధిస్తుంది ఎందుకంటే ఇప్పుడు చెప్పలేము ఎందుకంటే వ్యాపారవేత్తలు టెక్నాలజీ వాళ్ళందరూ కూడా హెచ్ వన్ బి వేసాలు సమర్థులకు విరివిగా ఇవ్వాలని చెప్పని ఈ మెగా రిపబ్లికన్స్ అలా ఇవ్వడానికి వీలు లేదని చెప్పని చేత ఒకటేమో మన వాటా పెరుగుతుందా లేదా బహుశా అని కూడా మన వాటా పెరుగుతుంది అది అమెరికన్ అవసరాల కోసం అని చెప్పని కానీ మొత్తం మీద కేక్ పెరుగుతుందా లేదా అని చెప్పి పెద్ద సిద్ధాంతపరమైన చర్చ తీవ్రంగా జరుగుతుంది అమెరికాలో సో ఇప్పటికి అయితే ఆ భారతదేశానికి లాభమా నష్టమా ట్రంప్ ఎలా ఉంటాడు అనేది అయితే అంచనా వేయడానికి లేదు కదా పెద్ద నష్టం మనకు ఉండదు ముందు భయపడకూడదు ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశానికి లేని సౌలభ్యం మనకున్నది మొత్తం మీద ఎంతో కొంత ట్రంప్ లాంటి వాడు కొత్త ఆలోచనలతో కొన్ని కొన్ని సందర్భాల్లో రాడికల్ ఆలోచనలతో విధానాలతో వచ్చినప్పుడు కొంత ఒడిదుడుకులు ఉంటాయి